Welcome to S R seven T V news. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ తీరుపై విద్యార్థుల ధర్నా. విద్యార్థుల వద్ద ఫీజులు కట్టించుకోకుండా వేధిస్తున్న ప్రిన్సిపాల్ సస్పెండ్ చేయాలని సిపిఎం నాయకులు రమేష్ నిరసన కార్యక్రమంలో డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా సత్యవేడు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ తీరుపై పలువురు విద్యార్థులు ఆందోళనకు దిగారు. పరీక్షా ఫీజు చెల్లింపు గడువు శుక్రవారం ముగియ రిపీట్ పరీక్షా ఫీజు చెల్లింపు గడువు శుక్రవారం ముగియడంతో దీనిపై సంబంధిత ప్రిన్సిపాల్ వైఖరి భిన్నంగా ఉన్న నేపథ్యాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మెయిన్ గేట్ ఎదుట భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ ప్రస్తుతం డిగ్రీ కళాశాలలో ద్వితీయ సంవత్సర విద్యార్థులు, ఫైనల్ సంవత్సర విద్యార్థులు దాదాపు డెబ్బై మంది పరీక్షలు వ్రాయడానికి ఫీజులు చెల్లించాల్సి ఉందన్నారు. అయితే విద్యార్థులకు తగిన సమాచారం లేకపోవడంతో ఇందులో సగం మంది ఫీజులు చెల్లించలేదన్నారు. పైగా ఫీజులు చెల్లింపుకు గడువు యూనివర్సిటీ ఒక వారం ఇచ్చినా నోటీస్ బోర్డులో సమాచారమే లేదని ఆయన ఆరోపించారు. దీంతో పరీక్ష ఫీజు గడువు శుక్రవారంతో ముగుస్తుండటంతో సమాచారం తెలుసుకున్న విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. పైగా ఫీజులు చెల్లించడానికి కార్యాలయానికి వెళ్లిన ప్రిన్సిపల్ లేకపోవడంతో సిబ్బంది వద్ద చెల్లించలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. తదనంతరం ఎస్ఐ రామస్వామి పరీక్షా ఫీజులు చెల్లింపు విషయంపై ఆర్జేడీతో మొబైల్ ఫోన్ ద్వారా మాట్లాడి విద్యార్థుల ఆందోళన విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. తదుపరి కళాశాల ప్రిన్సిపల్ సుజాతతో మొబైల్ ఫోన్లో ఇక్కడ చోటు చేసుకున్న సంఘటనను వివరించడంతో పాటు పరీక్షా ఫీజు వివాదాన్ని పరిష్కరించాలని కోరారు. అయితే జీరో శాతం హాజరు ఉన్న విద్యార్థుల నుంచి కూడా పరీక్షా ఫీజు తీసుకోవాలని విద్యార్థి సంఘం సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకుడు అరుణాచలం, డిగ్రీ కళాశాల విద్యార్థులు పలువురు పాల్గొన్నారు.
ప్రిన్సిపాల్ని మా సమస్యలు వెంటనే, విద్యార్థి సమస్యలు వెంటనే, విద్యార్థి సమస్యలు వెంటనే, ప్రిన్సిపాల్ వెంటనే, ప్రిన్సిపాల్ వెంటనే, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న ప్రిన్సిపాల్ వెంటనే, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న ప్రిన్సిపాల్ వెంటనే, విద్యార్థి జీవితాలతో ఆడుకుంటున్న ప్రిన్సిపాల్ వెంటనే, విద్యార్థుల ఐక్యత. విద్యా హక్కు చట్టానికి వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఉన్న ప్రిన్సిపాల్ సమస్య పరిష్కరించేంత వరకు, సమస్య పరిష్కరించేంత వరకు సమస్యలు వెంటనే, విద్యార్థి సమస్యలు వెంటనే, విద్యార్థి సమస్యలు వెంటనే, విద్యార్థి సమస్యలు వెంటనే. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో
ప్రధానంగా ప్రిన్సిపాల్ గారు విద్యార్థుల్ని వేధిస్తూ అదే రకమైనటువంటి ఈరోజు ఆఖరి దినంగా ఫీజులు కట్టించుకోకుండా, నోటీస్ బోర్డు అందించకుండా విద్యార్థుల్ని ఒక రకంగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ప్రభుత్వం దీనిపైన వెంటనే స్పందించి ప్రిన్సిపాల్ గారు అరాచకానికి ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పి విద్యార్థులు కోరుతున్నారు. ఇక్కడ అనేక సమస్యలు ఆమె వల్ల ఎదుర్కొన్నటువంటి విద్యార్థి విద్యార్థులు కూడా అనేక సమస్యలు చెప్తున్నారు. ప్రభుత్వం ఆమె సొంత వ్యక్తిగత ఆస్తిలాగా ఆ సంస్థని విద్యార్థులకి పాఠం చెప్పే విద్యా విద్యా బోధకులకు కూడా వేతనాలు ఇవ్వకుండా ఇద్దరిని సస్పెండ్ చేసి వాళ్ళు చెప్పేటటువంటి క్లాసులు కూడా వాళ్ళని రానికుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుంది. ప్రభుత్వం దీనిపైన స్పందించాలి. ఈ రోజు ఆఖరి దినం కా వస్తున్నా ఫీజులు కట్టుకో కట్టించుకోకపోవడం ఇది చాలా దారుణం. ఇంతకు ముందు సంవత్సరం కూడా విద్యార్థులు దీనివల్ల నష్టపోయారు. ఇప్పటికీ ఆమె అదే ప్రవర్తన ప్రవర్తిస్తా ఉంది. విద్యార్థి జీవితాలు ఆడుకోవడం అంటే ఈ వల్ల ఇప్పుడు ఈ విద్యార్థుల జీవితం కూడా పేరెంట్స్ నమ్మి వీళ్ళని కష్టాజీతంగా ఇక్కడ చదువుకునే దానికి పంపిస్తే ఇక్కడ చదువుకునే దానికి కూడా ఆమె రెగ్యులర్ గా రాకుండా ఒక రోజు వచ్చి రెండు రోజులు రాకుండా వచ్చినట్టు అటెండెన్స్ చేసుకుంటూ ఆమె ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుందని చెప్పి కొక్కోలుగా ఆమె మీద పుకార్లు వస్తా ఉంది. వాస్తవంగా విద్యార్థులు చెప్పేటటువంటి విషయాలు చూస్తా ఉంటే కంటిలో నీళ్లు వస్తుంది. కాబట్టి విద్యార్థి జీవితాలు ఆడుకుంటున్న ఈ ప్రిన్సిపాల్ని ఇక్కడ నుండి సస్పెండ్ చేయాలి. ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఇది పేద విద్యార్థి సంస్థగా భావించాలంటే ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రిన్సిపాల్ గారిని సస్పెండ్ చేయాలి. విద్యార్థులు ఫీజులు కట్టించుకునేదానికి అవకాశం కల్పించాలి. అదే రకంగా పోయినసారి డ్రాప్ అవుట్ అయినటువంటి ఈ మీద వ్యతిరేకంగా ఆమె పెట్టినటువంటి టార్చర్లో విద్యార్థులు డ్రాప్ అవుట్ కూడా అవుతా ఉన్నారు. ఈ సమస్యని ఇక్కడ ఉండకుండా చేయడానికి ఆమె కంకణం కట్టుకున్నదని చెప్పి మేము భావిస్తున్నాము. ఎంతో ఎంతో ఒక రకంగా ప్రభుత్వాలు దీన్ని నిర్మిస్తా ఉంది. అదే రకంగా ప్లేసు స్థలం కూడా కేటాయించింది. దాని కొత్త బిల్డింగ్ రావాల్సిన పరిస్థితి ఉంది. గతంలో ఉన్న సురేష్ ప్రిన్సిపాల్ గారు అనేక ప్రయత్నాలు చేశారు. అటువంటి వాళ్ళ మీద మాకు విశ్వాసం ఉంది. ఈ ప్రిన్సిపాల్ మీద ప్రతి విద్యార్థి కూడా ఆమె మీద వ్యక్తిగతంగా అభిప్రాయాల మీద రుద్ది విద్యార్థులను కావాలంటే డ్రాప్ అవుట్ చేసి వాళ్ళ జీవితాలు ఆడుకుంటుంది. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలని చెప్పి సిఐటియుగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అయిన ప్రిన్సిపాల్ గారు first year, second year, third year విద్యార్థులు థర్డ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల దగ్గర పరీక్ష ఫీజు కట్టించుకోవడం లేదు అనేది ప్రధాన ఆరోపణ. మీరు మొదటి నుండి ఈ కళాశాలని పరిశీలిస్తే ఈ కళాశాల పరోక్షంగా ప్రైవేట్ కళాశాలకు ఉపయోగపడే విధంగా ఇప్పుడు ఉన్న ఈ ప్రిన్సిపాల్ గారి వ్యవహార శైలి ఉంది. గత రెండు మూడు సంవత్సరాల నుండి ఇక్కడ జరుగుతున్న తతంగం ఏంటంటే, ఇక్కడ ఈ కళాశాలలో ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన విద్యార్థులు, ఫీజు కట్టుకోలేని విద్యార్థులు ఈ కళాశాలలో చేరుతారు. కానీ ఇక్కడ కళాశాలలో చేరకుండా దగ్గరలో ఉన్న ప్రైవేట్ కాలేజీలో చేరడం చేర్పించాలని, విద్యార్థులందరూ అక్కడికి చేర్పించాలనే ఉద్దేశంతో ఈమె వ్యవహార శైలి ఉంది. దానికి ప్రధాన కారణం ఏమిటంటే ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలనేది. అది కాకుండా ఎక్కడైనా ఏ కాలేజీలో అయినా ఏ యూనివర్సిటీలో అయినా ఒక రోజుకి ఒక్క ప్రజెంట్ ఒక క్లాసులో మాత్రమే వేస్తారు. కానీ అదే సత్యవేడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నాలుగు క్లాసులు లేదా ఐదు క్లాసులు జరిగితే ప్రతి క్లాసుకి అటెండెన్స్ చేసే పద్ధతి ఈ సత్యవేడులో తప్ప ఈ చిత్తూరు జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ కాలేజీలో కూడా ఉండదు. అది కాకుండా ప్రధానంగా ఇదే ప్రైవేట్ కళాశాలలో అటెండెన్స్ థర్టీ పర్సెంట్ ఉన్నా, ట్వంటీ పర్సెంట్ ఉన్నా లేదా జీరో పర్సెంట్ ఉన్నా కూడా పరీక్షలో ఎగ్జామ్ ఫీజు కట్టి ఆ విద్యార్థిని ఎగ్జామ్ రాసుకోవడానికి వీలు కల్పిస్తా ఉంది. కానీ ఇది ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కాలేజ్ అయి ఉండి కనీసం ఎనభై పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్ ఆ ప్రజెంట్ ఉన్నా కూడా ఇక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ లేదు కాబట్టి ఇక్కడ ఫీజు కట్టే పరిస్థితి లేదని చెప్తా ఉన్నారు. మూడు సంవత్సరాలు, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు చేశారు డిగ్రీని. ఈ నాలుగు సంవత్సరాలు వీళ్ళు చదివి వీళ్ళు ఎగ్జామ్ రాయకపోతే భవిష్యత్తు ఏం కావాలనేది ఇది ప్రధానంగా ఈరోజు ఇప్పటికే దేశవ్యాప్తంగా సిక్స్టీ పర్సెంట్ ఎడ్యుకేషన్ అనేది ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిపోయింది. అలాగే హెల్త్ అనేది ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిపోయింది. అలాగే ఇతర అన్ని కూడా ప్రైవేట్ పరం, అంటే గ్లోబలైజేషన్ లో భాగంగా ఈరోజు ప్రతి గవర్నమెంట్ లో చదువు గవర్నమెంట్ లో ఉండే ప్రిన్సిపాల్స్ అక్కడుండే ప్రైవేట్ కాలేజీని ప్రోత్సహించడం కోసం గవర్నమెంట్ లో ఎక్కువ అడ్మిషన్ జరగకూడదు, ఒకవేళ అడ్మిషన్ చేరినా దాన్ని నిరంతరంగా కొనసాగించకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడితే నెక్స్ట్ వీళ్ళ బంధువులు కానీ లేదా వీళ్ళ అన్నదమ్ములు కానీ ఇదే కాలేజీలో చేర్పించడానికి ముందుకు రారు. అప్పుడు వాళ్ళు ఎక్కడ చదవాలి? ప్రైవేట్ లో చదవాలి. కాబట్టి వీళ్ళు మాత్రం కూర్చొని ప్రజల జీతం తినాలి. వీళ్ళు వీళ్ళు చదువు చెప్పినా లేకపోతే అడ్మిషన్ చేసినా చేయకపోయినా వీళ్ళకి ప్రభుత్వం నుండి ఫండ్స్ వస్తుంది, జీతాలు వస్తుంది. అదే విద్యార్థులు ఇక్కడ చదివితే కొంత వెసులుబాటు ఉంటుంది. అంటే బయట వంద రూపాయలు అయితే ఇక్కడ నలభై రూపాయలు కట్టొచ్చు. ఆ వంద రూపాయలు కట్టుకోలేకే, అంటే ఆ వేల రూపాయలు కట్టుకోలేకే ఈ కాలేజీలో చేరుతారు. ఇక్కడ ఉండే అధ్యాపకులను కూడా వేధిస్తా ఉంది ఆమె గత రెండు మూడు సంవత్సరాల నుండి. ప్రతి అధ్యాపకులతో మాట్లాడితే చెప్తున్నారు, ఒక లెక్చరర్ సేమ్ క్యాడర్, ఆమె కూడా ఒకప్పుడు లెక్చరర్ ఉండి ఇప్పుడు ప్రిన్సిపాల్ అయి ఉంటుంది. కనీసం ఫోన్ మాట్లాడితే చిన్నపిల్లకాయల దగ్గర బలపం పలక పెరిగి పెట్టుకున్నట్టు ఆ అధ్యాపకుల నుండి ఫోన్ తీసి ఆఫీస్ రూమ్ లో పెట్టుకుంటుంది.
అదేవిధంగా విద్యార్థులను అంతకన్నా ఘోరంగా వేధిస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి ప్రిన్సిపాల్ ధోరణికి వ్యతిరేకంగానే ఈరోజు విద్యార్థులు ధర్నా చేస్తున్నారు. కాబట్టి మా ద- డిమాండ్ ఒకటే, ప్రతి విద్యార్థిని ఏ విధంగా మీరు అడ్మిషన్ చేసుకున్నారో అదే విధంగా ప్రతి విద్యార్థి దగ్గర మీరు ఫీజు కట్టించుకోవాలి. ఇంకా ఘోరం ఏంటంటే ఇది సత్యవేడు ఈ చుట్టుపక్కల ఉండే పల్లెటూళ్ళు దాదాపు పదహైదు ఇరవై కిలోమీటర్ నుండి కాలేజీకి రావాలి. ఉదయం తొమ్మిది గంట తొమ్మిది కాలకంతా కాలేజీకి రాకపోతే ఆ రోజు ప్రతి విద్యార్థికి ఆబ్సెంట్ వేస్తా ఉంది. ప- పల్లెటూరు నుండి వచ్చేటప్పుడు ఇక్కడ రహదారులు సరిలేక పది నిమిషాలు ఐదు నిమిషాలు లేట్ అవుతుంది. వాళ్ళని వెటకారంగా మీరు ఎందుకయ్యా కాలేజీకి రావడం, పది నిమిషాలు ఎటు లేట్ అయింది కదా, శ్రీ సిటీలో వెళ్ళి పని చేసుకోండి అని వెటకారంగా మాట్లాడుతుంది. విద్యార్థులందరూ ఇక్కడ ఉంటే అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఇంతమంది జీవితాలు ఆడుకుంటుంటే ఆమె ఏం సార్, ఆమె ఆమె మీద ఏం సార్?